నమస్కారం నేను పాలపరం వాస్తు కూడా గోచారత్య గ్రహాల యొక్క స్థితిగతి కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే ప్రధానంగా భూమి లాభాలు కలగాలన్నా సంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అభివృద్ధి కలగాలన్నా ప్రధానంగా మీకు ఏదైనా స్థలం కానీ మరియు గృహం కానీ అంటే ఫ్లాట్ కానీ మీకంతా కూడా అమ్మకం చేయాలన్నా ఎటువంటి పరిష్కారాలు చేయించాలి శీఘ్రంగా మీకున్న ప్రాపర్టీ ఏమైనా సేల్ చేయాలన్నా కానీ అదంతా కూడా మొండి ఆ మొండి ప్రాపర్టీ లాగా ఉంది ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రాపర్టీ సేల్ రావట్లేదు అని చెప్పేసి అనుకున్నా కానీ భూసంబంధమైన తగాదాలు కానీ ఉన్నా కానీ ఎటువంటి పరిష్కారాలు చేయించాలి భూ సంబంధమైన వ్యాపారాలు లాభాలు గరించడానికి మీరంతా కూడా ఎటువంటి పరిష్కారాలు చేయించాలి గోచారం ఎటువంటి లాభాలు పెరుగుతాయి ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా మీకు వారికి వేషాది ద్వాదశాస్త్ర వారికి ఈ రకంగా ఇస్తున్నాయి తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకోవాలి దేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి ప్రధానంగా చూస్తుంటే లక్ష్మి కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా అష్ట ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విపరీత ధనయోగం లాభం శ్రద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఇప్పుడు వచ్చే దీపావళి తర్వాత దీపావళి తర్వాత విశేషంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరాస్తి లభించడానికి సంబంధమైన లాభాలు అంతా కూడా సిద్ధించడానికి గృహయోగం సిద్ధించడానికి లభించడానికి విశేషంగా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎక్కడ రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి గ్రహాలు అంతా కూడా అనుకూలంగా ఉన్నాయో తెలుసుకోవడం జరుగుతుంది పరిష్కారం కూడా చెప్తాము మీరంతా కూడా ప్రతినించం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా కూడా రాజయోగం సిద్ధిస్తుంది మేషాది ద్వాదశ్రాసులు రాజయోగం సిద్ధించడానికి ధనయోగం సిద్ధించడానికి వస్తు లాభాలు ప్రధానంగా ఈ యొక్క స్థిరాస్తి లాభం అంతా కూడా సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి దాని మార్గం అంతా కూడా చెప్పడం జరుగుతుంది రత్న ప్రకారంగా లక్నవ కూడా చెప్పడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా ఈ జాతకమే ప్రధానంగా జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా అంటే ప్రస్తుత కాలంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఖగోళ శాస్త్రంలో ఏ రకంగా మారుతున్నాయి రాశి నుంచి ఎక్కువ రాశి మారడం వల్ల గ్రహ యొక్క ప్రభావం జాతక మీద ఏ రకంగా చూపిస్తుంది అంతవరకు మాత్రమే ఉంటుంది జన్మ జాతకమే శాశ్వత జాతకంగా ఉంటుంది జన్మ జాతకాన్ని మరియు గోచార చక్రాన్ని రెండు కంపారిజన్ చేసుకొని అన్వయం చేసుకొని చూసుకోవాలి తద్వారా ఏ గ్రహాలు అంతా కూడా యోగకరంగా ఉంటాయి మీకు అంతా కూడా తెలుస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి అష్టేశ్వర వ్యాప్తి కలగడానికి మహాలక్ష్మి దేవేనం వల్ల లక్ష్మి కుబేర యోగం సిద్ధించడానికి కచకేశరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార రీత్యా గతి కలిక వాటి ప్రభావం అంతా కూడా ఈ రకంగా చూపిస్తుంది మరియు ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేయడం కన్యా రాశిలో అంతా కూడా శుక్ర భగవాను సంచారం చేస్తున్నారు గోచార నృత్య ప్రధానంగా తులారాశిలో అంతా కూడా రవి సంక్రమణం జరిగిన తర్వాత ఈ యొక్క తులారాశిలో సూర్య భగవానుడు బుధుడు కంగారకుడు సంచారం కేతు అంతా కూడా సింహరాశులు సంచారం జరుగుతుంది ఈ ఒక బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు అంతా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అతిచారంలో మార్పు అంతా కూడా నలభై రోజుల దాకా నలభై ఎనిమిది రోజుల దాకా కర్కాటక రాసులో ఉచ్ఛ స్థానంలో సంచారం చేయడం అధికంగా బలంగా ఉండడం మీకు అంతా కూడా రాజయోగానికి కారణం అవుతుంది బృహస్పతి మార్పు మరియు బృహస్పతి యొక్క స్వరభ దృష్టి అంతా కూడా పంచమ స్థానము సప్తమ స్థానము నవమ స్థానం పడతా ఉంది ఈ యొక్క ఈ రాశుడు వాళ్ళకంతా కూడా రాజయోగ కారణం అవుతుంది శనీశ్వరుడు అంతా కూడా రాశిని చూడడం త్రిపాత దృష్టితోటి మూడవ రాశిని కూడా చూడడం జరుగుతుంది ఈ యొక్క వృషభ రాశిని ఎంత కూడా దృష్టి పడుతుంది తద్వారా ఎటువంటి ప్రభావం అంతా కూడా ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాస రాశుల వాళ్ళకి గృహయోగం సిద్ధించాలి అన్నా భూలాభాలు సిద్ధించడాలన్నా భూమిని అమ్మకం చేయాలన్నా గృహ అంటే మంచి అపార్ట్మెంట్ కానీ మరి ఫ్లాట్ కానీ మరియు ఇండివిజువల్ హౌస్ అయినా కానీ దాన్ని అంతా కూడా సేల్ చేయాలన్నా కానీ మీకంతా కూడా అమ్మకాలు భూ సంబంధమైన వ్యాపారాలు అమ్మకాలు చేయాలన్నా ఎటువంటి గ్రహాలు తప్పుడు కూడా యోగకరంగా ఉండాలి ప్రధానంగా బుద్ధుడు శుక్రుడు మరియు అంగారకుడు చంద్ర భగవానుడు యోగకరంగా ఉండాలి భూ సంబంధమైన లాభాలు కలిగించడానికి ప్రధానంగా లగ్న చక్రవశాత్తు లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశిని మీరు లగ్నంగా భావించి చూసుకుంటే కనుక పేరు లగ్న ప్రకారంగా రాశిని చూసుకుంటామంటే రాశిని చూసుకునేసి రాశి ప్రకారంగా మీరంతా కూడా చూసుకొని ఈ గ్రహాలు బలంగా ఉన్నాయి కదా జాతకాన్ని చూపించుకున్న తర్వాత విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా లగ్న చక్రవశాతి కానీ రాశి రత్నోషాత కానీ రాశి నుంచి కానీ ఈ యొక్క పంచమ స్థానం ప్రధానంగా చూసుకోవాలి మరియు చతుర్థ స్థానం భూమి సంబంధమైన వ్యాపారాల గురించి భూమి లాభాల గురించి చెప్తూ ఉంటుంది స్థిరాస్తి గురించి చెప్తుంది ప్రధానంగా చతుర్థ స్థానము పంచమ స్థానము ద్వితీయ స్థానము అష్టమ స్థానము నవమ స్థానము దశమ స్థానము అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది ఈ స్థానాల్లో కనుక ఈ గ్రహాలు ప్రధానంగా అంగారకుడు యొక్క ఉండాలి భూసంబమైన భూమి కావున అంగార గ్రహం అంతా యోకరంగా ఉండాలి కుచభగా యోగరంగా ఉంటే భూమి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అంగారంలో మకర రాశిలో సంచారం చేస్తే అఖండమైన భూసంబమైన వ్యాపారాలు అంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా యువకరంగా ఉండాలి శుక్రుడు కూడా యువకరంగా ఉండాలి బృహస్పతి కూడా రాజయోగ యోగ కారకుడు శుక్రుడు అంతా కూడా భోగభాగ్యానికి అధిపతి మంచి రిచ్ లైఫ్ లీడ్ చేయడానికి ఇస్తూ ఉంటారు అనమాట అక్కడ గ్రహంగా మారడం జరుగుతుంది ఇక్కడ చుక్రబాఖ ఎప్పుడైతే ఇంకా చుక్రబాడు కొంచెం స్వరాశిలో తులరాశిలో ప్రవేశం చేస్తారు మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకు కూడా అక్కడ లాభాలు సిద్ధించడానికి కాస్కారం ఉంటుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కూడా ప్రధానంగా స్వరాశికి ఇక్కడ వృచ్చిక రాశికి మారడం వల్ల నలభై రోజుల తర్వాత మీకు అంతా కూడా యువకరంగా ఉంటుంది ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి భూమి అమ్మాలన్న ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవాలి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది భూసంబాలు కానీ కోర్టు కేసులు కానీ ల్యాండ్ డిస్పోర్ట్స్ కానీ ప్రాపర్టీ ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నా కానీ సంప్రదించండి మీకు జాతకం చూసి రిజిస్ట్రేషన్ చేసుకుని పరిష్కారం అంతా కూడా మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాల వల్ల చేయడం జరుగుతుంది ప్రధానంగా రత్నశాస్త్ర శాస్త్ర ప్రకారంగా కూడా చెప్పడం జరుగుతుంది యంత్రము మంత్రము తంత్రంతో మీకంతా కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది ప్రధానంగా రాజశ్రామల యజ్ఞాధికలు చేసుకోవడం మరియు లక్ష్మీ వేరే శాంతి హోమాది కార్యక్రమాలు భూవరాజు స్వామి మూలమంత్ర సహితంగా భూసత్వ హోమం అంతా కూడా ఆచరించడం వల్ల కూడా ఈ యొక్క కష్టాల నుంచి బయటపడడానికి ఈతి భాగం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది సింహరాశి జాతులకి ప్రధానంగా మీకంతా కూడా మీ స్థిర ఆస్తి అమ్ముడు పోవాలి అంటే స్థిర ఆస్తి అంటే ల్యాండ్ కానీ అది భూమి కావచ్చు పొలం కావచ్చు అపార్ట్మెంట్ కావచ్చు ఇండివిజువల్ హౌస్ కావచ్చు ప్రధానంగా ఏదైనా స్థలంగా ఈ కానీ ఏదైనా అమ్ముడుకోవాలి అనుకుంటే ప్రాపర్టీ లాంటిది అమ్ముడుకోవాలి అనుకుంటే మీరు చెప్పిన పరిష్కారాన్ని ఆచరిస్తే కనుక ఈ యొక్క నాలుగు వారాలు ఖచ్చితంగా ఈ యొక్క పరిష్కారం ఆచరించడం వల్ల మీకు శీఘ్రంగా ఇది అమ్ముడుకోవడానికి ఆస్కారం ఉంటుంది ఎరుపు రంగు గుడ్డలు కూడా తీసుకోండి ఎరుపు రంగు గుడ్డలో జాకెట్ గుడ్డలు అంతా కూడా ఇది మీరు చెప్పిన వస్తువులన్నీ కూడా మూడపెట్టాలన్నమాట ఈ యొక్క తెల్ల ఆవాలని తీసుకోండి తెల్ల ఆవాలని రెండు గుప్పట్లు వేయాలి తర్వాత దక్షిణ కూడా ఒక రెండు గుప్పెట్లు వేయండి తర్వాత నాలుగు కానీ ఆరు కానీ పశుకొమ్మలు నాలుగు కానీ ఆరు కాని ఇలాచీలు కిరణాలు లవంగాలు తర్వాత పచ్చకరం కొద్దిగా తర్వాత కొంచెం మీరు ఏం చేయాలని చెప్పేసి అంటే ఈ యొక్క వెండి రేకు లాంటిది ఒకటి చేయించుకోండి అది గా ఉండొచ్చు లేదు రెక్టాంగిల్ గా ఉండొచ్చు ఏదైనా కానీ వెండి రేకు అడిగితే ఈ యొక్క జ్యువెలరీ షాప్ దగ్గర అడిగితే వెండి రేకు లాంటిది చేసి ఇస్తారు చిన్న వెండి రేకు లాంటిది దాంట్లో పెట్టేసి మీరు కులదేవుడి దగ్గర ఈ యొక్క నమస్కారం చేసుకుని సంకల్పం చెప్పుకోవాలన్నమాట ఈ యొక్క ఎక్కడైతే స్థలం గానీ అమ్మాలనుకుంటున్నారు భూమి లాంటిది అమ్మాలనుకుంటున్నారు ప్లాట్ లాంటిది అమ్మాలనుకుంటున్నారు అనుకుంటే ఆ భూస్థలంలో అంతా కూడా ఈ యొక్క ఉత్తర దిగ్భాగంలో కానీ ఈశియాన్ దిగ్భాగాల్లో కానీ తూర్పు భాగాల్లో కూడా గుంత లాంటిది తోసి ఈ యొక్క వస్తువులంతా కూడా మూటలా కట్టేసి ఆ జగటి గుడ్డలో ఉండే వస్తువులన్నీ కూడా మూటలాగా కట్టేసి ఆ ఉయ్యంతా కూడా స్థాపన చేయాల్సి ఉంటుంది దానికంతా కూడా నిమ్మకాయలు కట్ చేసి దూరంగా విసిరేయడం వల్ల మీరంతా కూడా ఈ భూమిని భూమినిసరా శీఘ్రంగా మీరంతా కూడా అమ్ముడు పోవడానికి ఆస్కారం ఉంటుంది అవకాశం ఉంటే కనుక ఆ భూ స్థలంలో అంతా కూడా నవధాన్యాలు అంతా కూడా వేసేసి దాన్ని మొలకలుచ్చే విధంగా కూడా చేసి ఒక చిన్న పరిమితిలో మట్టి వేసేసి దాంట్లో నవధాన్యాలు వేసుకొని కూడా ఆ నవధాన్యాలంతా కూడా బాగా మొలకలుచ్చి లాగా చేసి ఆ స్థలంలో దగ్గర కూడా పెడుతుంటే కనుక మీకు అమ్ముడు పోవడానికి ఆస్కారం ఉంటుంది అవకాశం ఉన్నప్పుడు మీరంతా కూడా ఆ స్థలానికి వెళ్ళి ఈ స్థలం తొందరగా అమ్ముడు పోవాలని చెప్పేసి కుల ప్రార్థన చేస్తూ ఉండాలి శీఘ్రంగా మీరు చెప్పిన విధానంగా ఇంకా లక్ష్మీనరసింహ స్వామి కళ్యాణాన్ని ఆచరించుకోవడం కానీ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాన్ని అంతా కూడా ఆచరిస్తూ ఉండడం వల్ల శీఘ్రంగా మీకు సంబంధమైన వ్యాపారాల్లో లాభాలు గడించడానికి కానీ మీకు ఈ భూమి అంతా కూడా అమ్ముడుకోవడానికి కానీ ఆస్కారం ఉంటుంది స్థిరాస్తి అనేది మీకు అమ్మకాలు చేస్తూ ఉంటే గనక మీ అనుకూలంగానికన్నా రెట్టింపు రేట్ రావడానికి ఆస్కారం ఉంటుంది అధికంగా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది సింహరాశి జాతులు ప్రధానంగా మీరు చెప్పిన వాళ్ళకంతా కూడా ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఆచరించిన వాళ్ళకి అష్ట కలిగింది అనుకున్న సమయానికి తొందరగానే ప్రాపర్టీ అంతా కూడా సేల్ అయింది తద్వారా వాళ్ళంతా కూడా ఈ యొక్క వాళ్ళ విశేషం అంతా కూడా మీకు షేర్ చేయడం జరిగింది పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల అష్ట ప్రాప్తి కలుగుతుంది మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా దీపావళి రోజున మీరు బిల్లం పరవణాన్ని నిధం చేయడం కుబేరుడి యొక్క చరిత్రని పారాయణం చేసుకోవడం దీపావళి రోజున విశేషంగా మీరంతా కూడా లక్ష్మీ కుబేర పూజ అంతా కూడా ఆచరించుకోవడం లక్ష్మీ నారాయణులకంతా కూడా బెల్లం పరవాణాన్ని దత్తోజనాన్ని నివేదన చేయడం వల్ల స్త్రీ సుఖ విధానంగా ఐజ్ఞానలో పాల్గొనడం వల్ల అఖండ లక్ష్మి కటాక్షం కలుస్తుంది అష్టైశ్వర్ ప్రాప్తి కలుగుతుంది భూసంపద లభిస్తుంది మీకంతా కూడా స్థిర ఐశ్వర్యం స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మికడానికి దీపావళి రోజున ఇటువంటి విశేషమైన పరిష్కారాన్ని ఆచరించండి మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేయండి అన్నదానం చేయండి విశేషంగా అమావాస రోజున వీరంతా కూడా అన్నదానం చేయడం వల్ల అఖండ పుణ్య తీర్చడానికి కలుగుతుంది ఉంటుంది గోమాత విశేషంగా ఆచరించాలి అస్తేష్ ప్రాప్తి కలుగుతుంది ప్రతినించం కూడా అంగారకుడికి సూర్య భగవానుడికి బుధుడికి శుక్రుడికి బృహస్పతికి జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కదా అక్కడ లభిస్తుంది స్థిరాస్తి లభిస్తుంది వేస్తుంది మీకు ఎటువంటి ఆర్థికమైన కష్టాలున్నా కానీ కష్టాలంతా కూడా తెలుసుకోవడానికి జన్మ జకాల మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జాతకం అంతా కూడా మాకు పరిష్కారం అంతా కూడా ఆచరించండి అని చెప్పేసి గనుక కనుక జాతకంలో అంతా కూడా జన్మజాతకంలో ప్రధానంగా ద్వితీయాధిపతి చతుర్థాధిపతి ఒక ఉండాలి మరియు అష్టమాధిపతి యోగరంగా ఉండాలి దశమాధిపతి యోగరంగా ఉండాలి ఈ యొక్క గ్రహాల స్థితిగతి వల్లనే స్థిరైర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది వస్తుంది లాభాలు కలిగించడానికి ఆచరించుకోవాలి ప్రతినించం కూడా ఎవరైతే రాజశ్యామల యజ్ఞాతి వృతాలు ఆచరించుకుంటారో ధోమాధి కానీ శాంతి కార్యక్రమాలు కానీ ప్రచి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాలకి నవధాన్యాలు సమర్పించడం వల్ల ఇంక నవధాన్యాలు సమర్పించడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది శ్రీనివాన